సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం 2-3 అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? Thank you. చదువుకున్న మీకు, ప్రార్థన చేసుకున్న మీకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. తమ్ముడు, చెల్లి, ఇంకా చదువుకోలేదా? ప్రార్థన చేసుకోలేదా? ఈ వాక్యం విన్న తర్వాత కొద్దిసేపైనా దైవ సన్నిధిలో ప్రార్థన చేసుకొని, ప్రార్థన చేసుకున్న తర్వాతే నీ గడప దాటాలని, నీ గడప దాటి నీ ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం బయలుదేరి వెళ్ళాలని మీ అన్నగా, మీ ఆత్మీయ తండ్రిగా, మీ కుటుంబ సభ్యునిగా మిమ్మల్ని బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. ఈ రాత్రి గృహాలకు వచ్చిన తర్వాత తప్పకుండా కుటుంబ సమేతంగా కనీసం ఒక అర్ధగంట, ఎక్కువసేపు కాకపోయినా కనీసం ఒక అర్ధగంట, అవకాశం ఉంటే ఒక గంట తప్పకుండా కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకోండి. చేసుకుంటారు కదా? మీరు చేసుకుంటే నా మాటను గౌరవించినట్లు, మమ్మల్ని ప్రేమించినట్లు, అన్నిటికంటే విశేషంగా దేవుని క్రమశిక్షణకు లోబడిన ప్రజలుగా మీరు కనబడతారు. మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించుదాం. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడదాం. ఎస్, అట్టి కృప దయగల దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మంచిది. ఈరోజు బుధవారం కదా. నేను రావులపాలెం అమలాపురం మధ్యలో కొత్తపేట అనే ప్రాంతానికి వచ్చాను. ఈరోజు సాయంత్రం అక్కడ ఒక దివ్యమైన వర్తమానం లైవ్ అందించబడుతుంది. లైవ్ చూడండి, ఆశీర్వదించబడండి. సాయంత్రం ఈ లైవ్ ఇంకా అనేకులకు షేర్ చేసి వారు పాలుపంపులు పొందేటట్లుగా పురికొల్పగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం చూడండి. కీర్తనల గ్రంథం 94వ కీర్తన 13వ చరణం. భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయుదువు. విన్నారా?
భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు నీతిమంతుల కష్టదినములను పోగొట్టి వారికి నెమ్మది కలుగుజేయుదువు అంటాడు. దైవజనమ, నీతిపరుడు కూడా ఖచ్చితంగా తప్పకుండా కష్టాలు వస్తాయి. నీతిమంతుని బ్రతుకులో కూడా తప్పకుండా కష్టదినాలు అనుమతిస్తాడు. మీరు ఎరుగుదురు కదా, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకం అయినా వాటన్నిటిలో నుంచి దేవుడు వాణ్ణి తప్పిస్తాడు. ఎరుగుదురు కదా ఈ మాట. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న నీ బ్రతుకులో కష్టదినాలు అనుభవిస్తున్నావా? కన్నీటి దినాలు అనుభవిస్తున్నావా? అవమానకరమైన దినాలు, ఆవేదనతో నిండిన దినాలు, నిరాశ నిస్పృహతతో నిండుకున్న దినాలు నీ బ్రతుకులో అనుభవిస్తున్నావా? తమ్ముడా చెల్లి, ఓ మాట చెప్పమంటావా? నీ కష్టదినాన్ని పోగొట్టే దినాలు త్వరలో రాబోతున్నాయి. నీ కష్టాల నుంచి నిన్ను విముక్తిని చేసే దినాలు త్వరలో రాబోతూ ఉన్నాయి. బ్రతకంతా ఈ కష్టమే అని అనుకోకు. నా బ్రతుకు దినాలంతా కష్టదినాలుగానే ఉంటాయి అని అనుకోకు. లేఖనాల్లో చూస్తాం కదా, నీతిమంతుల కష్టదినమును పోగొట్టి వారికి నెమ్మది కలుగు చేయుదు. యేసు నామం పేరిట ఈ ఉదయకాలం ఏ కష్టంలో ఉండి ఈ వాక్యం వింటున్నావో, నీవే కష్టంలో ఉండి ఉన్నావని దేవుడు ఎరిగి ఈరోజు నీతో ఈ మాట మాట్లాడమని నా హృదయాన్ని ప్రేరేపించారో నేను ఎరుగను. కానీ ఒకటి ఖచ్చితంగా చెప్తాను, నీ కష్టదినాలు పోగొట్టే రోజులు రాబోతూ ఉన్నాయి. నీ అంగలార్పు నాట్యంగా మార్చబడే రోజులు రాబోతూ ఉన్నాయి. దైవజనమ, ఈ కష్టదినాల మధ్యలో మనం బ్రతుకుతున్నప్పుడు ఖచ్చితం దేవుడు వాటిని పోగొడతాడు. ఈ కష్టదినాల్లో బ్రతుకుతున్నప్పుడు మనం చేయాల్సిన మూడు దివ్యమైన కార్యాలు. ఒకటి చూడండి, 102వ కీర్తన 2వ చరణం. నా కష్టదినమున నాకు విముఖుడమై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడిన నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. భక్తుడైన దావీదు కష్టదినంలో ఉన్నాడట. కష్టదినాన్ని ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. తమ్ముడు చెల్లి, నీ కష్టదినంలో కూడా కలవరపడిపోకుండా, భీతి చెందకుండా ఇక ఇంతేలే నా బ్రతుకు అని నిరాశ నిస్పృహతలకు వెళ్లకుండా, ఈ కష్టం అనుభవించే కంటే నేను చస్తే పోయిద్ది, నాలాంటిది ఎందుకు బ్రతకాలి, నాలాంటి వాడు ఎందుకు బ్రతకాలి అని కష్టాన్ని చూచి పిరికి పందలాగా నువ్వు పారిపోవద్దు. కష్టాన్ని చూచి పిరికి దానిలాగా, పిరికివాడిలాగా బలవన్మరణానికి గురి అవ్వాలి అనే ఆ సాతాను సంబంధమైన ఆలోచనే నీ మనస్సులో కూడా రానివ్వకు. ఏం చేద్దాం? కష్టదినమున నీవు నాకు విముఖుడవై ఉండకుము అని దైవ సన్నిధిలో కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేశాడు దావీదు భక్తుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో అనేక మంది నీతిమంతుల జీవితాల్లో కష్టదినాలు వచ్చాయి. మొర్దెకై ఎస్తేరు కాలంలో వాళ్ళకి కష్టదినాలు రాలేదా చెప్పండి? ఆ కష్టదినాల్లో వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు చేసింది ఒకటే, దేవుని సన్నిధికి వెళ్ళి గోనె పట్ట కట్టుకొని నెత్తి మీద బూడిద పోసుకొని విలపిస్తూ దేవుని దగ్గర ఏడ్చారు. ఆమేన్. వారి ఆయుధం శ్రమలలో నుంచి వారిని బయటకు తీసుకొచ్చే సాధనం ప్రార్థన, మొర, విజ్ఞాపన అన్న సంగతి వాళ్ళు ఎరిగారు. తమ్ముడు, చెల్లి, నేను చాలాసార్లు చెప్తా కదా, నీ సమస్యకు పరిష్కారం నీ మోకాళ్ళ దగ్గరే ఉంది. నీ సమస్యకు పరిష్కారం నీ ప్రార్థన గదిలోనే నీకు దొరుకుతుంది. నీ సమస్యకు పరిష్కారం పర్వతం లాంటి సమస్య కూడా మైనులాగా కరిగింపచేసే శక్తి దేవుని సన్నిధిలో కాక మరి ఇంకెక్కడుంది చెప్పండి? ఎస్, నా కష్ట దినాన దావీదు చూడండి ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. దేవా, నా కష్ట దినాన నాకు విముఖుడవై ఉండకయ్యా, అంటే నీ ముఖాన్ని నాకు చాటేయకయ్యా. నీ ముఖం చాటేస్తే నా కష్టం ఎవరితో చెప్పుకోగలనయ్యా, నా బాధ ఎవరితో పంచుకోగలనయ్యా. చూడండి, మనిషి తోటి మనిషితో, ప్రాణ స్నేహితునితో మాట్లాడినట్లు దావీదు మాట్లాడుతున్నాడు. నా కష్టదినమున నాకు విముఖుడు అయి ఉండకు. ఎస్, 107వ కీర్తనలో చాలా చోట్ల మనం చూస్తాం కదా. 107వ కీర్తన, కష్టదినాల్లో ప్రజలు ఏం చేశారు చూడండి ఒకసారి. 107వ కీర్తన 6వ చరణం, 13వ చరణం, 19వ చరణం. 6వ చరణం, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. రైట్. 13వ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. ఎస్. 19వ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను.
చూసారా, 107వ కీర్తనలో రిపీటెడ్గా కష్టకాలం వచ్చింది, యోసేపుకు రాలేదా? యోసేపు కంటే నేను మీరు గొప్పోళ్ళమా? యోబుకు రాలేదా? యోబు కంటే మీరు నేను గొప్పోళ్ళమా? చెప్పండి. భక్తుడైన దావీదుకు రాలేదా కష్టకాలం? వారికంటే మనం శ్రేష్ఠులమా? మన పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు కష్టకాలం రాలేదా? చెప్పండి. వారికంటే మనం గొప్పోళ్ళమా? అరే అక్కడ దాకేందుకు, నీ ఆరాధ్య దైవం, మన ఆరాధ్య దైవం యేసుక్రీస్తు వారికి కష్టకాలం రాలేదా? వచ్చాయి. ఆ కష్టకాలంలో వాళ్ళు ఏం చేశారో అది అక్కడ ప్రాముఖ్యం. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, వారి ఆపదలన్నిటిలో నుంచి వారిని విడిపించెను. తమ్ముడు, కష్టదినాల మధ్యలో ఉన్నావేమో, నా కష్టదినాన నాకు విముఖుడవు కాకయ్యా అని పితరులు దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లుగా దైవ సన్నిధిలో నువ్వు మొరపెడుతూ వెళ్ళు. ఖచ్చితంగా చెప్తాను, నీ కష్టదినాలు పోగొట్టే దినాలు నీ కొరకు దేవుడు సిద్ధపరిచాడు. నీ కష్టదినాలు పోగొట్టే సమయం దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. నిశ్చయంగా నీ బ్రతుకులో నీకు నెమ్మది కలుగు చేయునుగాక. రెండవది, ఈ నీతిమంతుని కష్టదినాలు ఎప్పుడు పోగొడతావయ్యా అని అంటే అంటాడు పై వచనంలో అంటాడు కదా, భక్తిహీనులకు గుంట త్రవ్వబడు వరకు. ఎస్, మొర్దెకై ఎరుగుదురు కదా, భక్తిపరుడు, నీతిపరుడు. ఆ భక్తిపరుడైన మొర్దెకైకి గోతులు తవ్వింది ఎవరు? హామాను. ఏం చేశాడు? 50 మూరలు ఎత్తుగలిగిన పెద్ద ఉరికంబాన్ని తయారు చేశాడు. ఎన్ని మూరలండి? 50 మూరలు. 50 మూరలు అంటే ఆల్మోస్ట్ ఎంత ఎత్తు చెప్పండి? 75 అడుగులు ఎత్తు. అంటే అంత ఎత్తున ఉరిదీస్తూ ఉంటే షూషను కోటలో ఉన్న ప్రజలందరూ చూడాలి అని 50 అడుగుల ఎత్తును హామాను సిద్ధం చేశాడు మొర్దెకైకి. కానీ హామానుకు తెలియని విషయం ఏంటో తెలుసా? హామానుకు తెలియని విషయం ఏంటో తెలుసా? ఆ ఉరికంబం మీద వాడే చావబోతున్నాడన్న సంగతి ఆడికి తెలియదు. ఆడు త్రవ్విన గోతిలో వాడే పడబోతున్నాడన్న సంగతి తెలియదు. తమ్ముడు, చెల్లి, ఒకసారి చూడు, నువ్వు పనిచేసే ఉద్యోగ స్థలంలో నీ చుట్టూత గోతులు తవ్వే వాళ్ళు ఎక్కువయ్యారా? కలవరపడకు. మీ బంధువుల మధ్యలో మీకు గోతులు తవ్వే వాళ్ళు ఎక్కువైపోయారా? కలవరపడకు. నీవు నమ్మిన వాళ్ళే నిన్ను నట్టేట ముంచేటట్లుగా కుట్రలు పన్నుతూ నీ ప్రక్కనే ఉండి నీకు గోతులు తవ్వుతున్నారా? కలవరపడకు. కీర్తనలో రాసి ఉంటుంది, తాను త్రవ్విన గోతులో వాడే పడిపోయాడు.
ఈ భక్తి కలిగిన వాడికి లోతుగా గొయ్యి తవ్వాడట. కీర్తనలో రాసి ఉంటుంది, లోతుగా తవ్వి నా గోతులు ఆడే పడిపోయాడు. కానీ భక్తి పరుణ్ణి దేవుడు పడనివ్వలేదు. అయితే గోతులు తవ్వేటప్పుడు మాత్రం దేవుడు మౌనంగా ఉంటాడు. గోతులు తవ్వేటప్పుడు, రాయ్ నా బిడ్డకు ఎందుకురా నువ్వు గోతులు తవ్వుతున్నావు, చంపేస్తా నేను అని అనడం. ఉరికమ్మను తయారు చేసేటప్పుడు ఏమండి, హామా దగ్గరికి వచ్చి దేవుడు ఏమైనా మాట్లాడా? మాట్లాడలా. అగ్ని ఏడంతలు చేస్తా ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి దేవుడు మాట్లాడా? మాట్లాడలా. సింహాల బోన్లో వేసేటప్పుడు ఎందుకురా మీరు సింహాల బోన్లో వేస్తారు అని దేవుడు అన్నాడా? అనలా. విచిత్రం తెలుసా, సింహాల బోనులో పడిన తర్వాత తన పరాక్రమాన్ని దేవుడు చూపించాడు. అగ్ని మంటల్లో పడిన తర్వాత తాను ఎంత శౌర కార్యాలు జరిగించగలిగిన దేవుడో తన శౌర్యాన్ని చాటి చెప్పాడు. నీ బ్రతుకులో కూడా గోతులు తవ్వే వాళ్ళను దేవుడు అనుమతిస్తాడు. అయితే ఆడి తవ్విన గోతులో వాడిని పడేసే వరకు మాత్రమే నీ కష్టదినాలుంటాయి. ఆ కార్యం పూర్తయిందా, నీ కష్టదినాల నుంచి విముక్తి. హామాను ఉరికమ్మ మీద ఉరి తీసి చంపబడ్డాడు కదా, చంపబడిన మరుక్షణమే మొర్దెకై ఆ దేశానికి ప్రధాని అయ్యాడు. 127 సంస్థానాలలో ఉన్న యూదులందరికీ సంతుష్టి, సంతోషం, ఆనందం, ఆశీర్వాదం, ఘనత, what not, మేలైన ప్రతిదీ పొంగి పొర్లేటట్లుగా దేవుడు కార్యం చేశాడు. తమ్ముడు, మీతో చెప్పే మాట ఏంటో తెలుసా? మన కష్టదినాలు పోగొట్టే దినాలు దేవుడు సిద్ధపరిచాడు. అయితే ఆ సమయం వచ్చే వరకు ఓపికతో దేవుని దగ్గర కనిపెట్టు. నేను నమ్ముతా, ప్రతి దానికి ఒక పరిష్కారాన్ని దేవుడు సిద్ధపరిచాడు. ఆ దినాలు వచ్చే వరకు దేవుని సన్నిధిలో ఓపికతో కనిపెట్టు. భక్తుడైన దావీదు గారు అంటాడు కదా, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టి తిని, ఆయన చెవి యొగ్గి నా మొర ఆలకించెను. జగటగల దొంగ ఊబిలో నుండి, నాశనకరమైన గుంటలో నుండి నన్ను పైకెత్తి బండ మీద నన్ను స్థిరపరిచి స్తోత్ర రూపముగు క్రొత్త కీర్తన నా నోట దేవుడు ఉంచాడు అని మాట్లాడతాడు. సహనంతో కనిపెట్టు. నువ్వు కూరుకుపోయిన గుంటలో నుండి, నువ్వు దిగిపోయిన ఊబిలో నుండి నిశ్చయముగా దేవుడు లేవనెత్తుతాడు. ఆమేన్. లేవనెత్తుతాడు. గుంట నీ జీవితం కాదు, గుంట నీకు శాశ్వతం కాదు, సింహాసనం నీకు శాశ్వతం. కన్నీళ్ళు నీకు శాశ్వతం కాదు, కృపాక్షేమాలు నీకు శాశ్వతం. చీకటి నీకు శాశ్వతం కాదు, వెలుగు నీకు శాశ్వతం. గాఢాంధకారపు చీకటి నీకు శాశ్వతం కాదు, మధ్యాహ్న కాల తేజస్సు నీకు శాశ్వతం.
మారా నీకు శాశ్వతం కాదు, మాధుర్యం నీకు శాశ్వతం. ఈ లోకం మనకు శాశ్వతం కాదు, పరలోకం మనకు శాశ్వతం. అది ఎంత ఖచ్చితమో చులకనగా ఉండే ఈ శ్రమలు కొంచెం కాలమే ఉంటాయి. ఆ సమయం వచ్చే వరకు దేవుని సన్నిధిలో కనిపెట్టు. శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధిని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మూడో మాట చెప్తాను. నంబర్ 1, కష్టదినాన మొరపెట్టాలి. రెండవది, మొరపెట్టిన మనం దేవుని సమయం కొరకు కనిపెట్టాలి. మూడవది ఇక్కడ అంటాడు, నీతిమంతుల కష్టదినమును పోగొట్టి. దైవజనమ, ఎన్ని బంధకాల మధ్యలో నీవున్నా నీ నీతిని పోగొట్టుకోకు, నీ నీతి విలువలు కోల్పోకు, నీ స్పిరిచువల్ వాల్యూస్ ఎక్కడ ఎక్కడ రాజీపడి అమ్ముకోకు. కష్టాన్ని బట్టి నీతి విలువలను అమ్ముకోకుండా రాజీ పడని నిఖార్సైన జీవితం జీవించిన వాడు మొర్దెకై. హామాను అటుకుండా వెళ్తూ ఉంటే ఒక్కొక్కరికి బంగారు గొలుసులు విసురుతూ ఉండేవాడు. ఎక్కడ విసురుతాడా అని చెప్పి ఒక్కొక్కరు సాగిలపడి నమస్కారం చేసేవాళ్ళు, సాష్టాంగపడి. మొర్దెకై వంగకయు సాష్టాంగ పడగకయు. బాబు ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు, మేము సాగిలపడ్డట్లుగా నువ్వు కూడా సాగిలపడు అని అంటే తను ఏమన్నాడో తెలుసా? నేను యూదుడును గనుక ఆ పని చేయజాలను. What is spiritual standard? అరే బానిస అండి, బానిస. మానవ భాషలో చెప్పాలంటే చూసేవాళ్ళంతా ఏమన్నారో తెలుసా? తినటానికి తెకానం లేదని ఏదో అంటారు కదా, తినటానికి తెకానం లేదు కానీ మీసాలకు సంపంగి నూనె. ఏని మీసాలకు సంపంగి నూనె రాసుకున్నవాడు ఏం కాదు, కానీ నీతి విలువలకు మాత్రం సంపంగి నూనె రాసినాడు. చెప్పండి ఆమె, చెప్పండి. నీతి విలువలకు సంపంగి, ఎక్కడ నీతి విలువలు రాజీ పడలేదు. వంగకయు సాగిల పడకయు, వంగకయు సాగిల పడకయు. దైవజన్మ, నిజయూదుడు నిజదేవుని ఎదుట తప్ప మరి ఎవ్వరి ఎదుట సాష్టాంగపడడు. ఏమంటాడు? నేను యూదుడను కనుక నేను ఆ పని చేయజాలను. క్రైస్తవ యవన బిడ్డ, నువ్వు కాలేజీకి వెళ్ళినప్పుడు నీ క్లాస్మేట్స్, రేయ్ ఇదిగో అమ్మాయి పోతుంది చూడరా చూడరా, ఆ అమ్మాయికి సైట్ అయ్యిరా అని అంటాడు. నువ్వేమనాలి? నేను క్రైస్తవుడును గనుక ఆ పని చేయజాలను. ఆ నీతి విలువ నీకుంటే నీ తల మీదకే దేవుడు ఆశీర్వాదాన్ని పంపిస్తాడు.
చెల్లి, నువ్వు కాలేజీకి వెళ్ళిన చోట, నువ్వు చదువుతున్న కార్పొరేట్ ఫీల్డ్లో నీతోటి కోతి ఆడపిల్లలు కొంతమంది వచ్చి, చూడు చూడే గ్రీకు వీరుడిలాగా ఉన్నాడు, బహు అందగాడు, చూడు చూడు నీ వైపే చూస్తున్నాడు, ప్రపోజల్, ఇలాంటి దరిద్రపు మాటలు నీతో మాట్లాడతాడు. నీవు అనాల్సిన మాట ఏంటో తెలుసా? నేను క్రైస్తవురాలిని గనుక ఆ పని చెయ్యజాలను. నీతిని ప్రేమించి దుర్నీతిని నువ్వు ద్వేషిస్తే చెలికాండ్రందరికంటే హెచ్చగునట్లుగా ఆశీర్వాదపు తైలంతో దేవుడు నిన్ను అభిషేకించటం ప్రారంభిస్తాడు. ఆ నీతి విలువ దేవుడు నీ లోపట కనుగొనగలిగితే. తమ్ముడు, దిగజారిపోతున్నావా? ఆడెవడో స్నేహితుడు వచ్చి తాపిస్తా ఉంటే వాడు బలవంతం చేశాడన్నా, అందుకు నేను దాగానన్నా అని అంటావా? నువ్వు అనాల్సిన మాట ఏంటి? నేను క్రైస్తవుణ్ణి గనుక తాగుబోతుగా బ్రతకను, నేను క్రైస్తవుణ్ణి స్మోకింగ్ చేయను, నేను క్రైస్తవుణ్ణి గనుక లంచాలు తీసుకోను, నేను క్రైస్తవుణ్ణి గనుక ముహూర్తాలు విచారించను, మేం క్రైస్తవులం గనుక మాకు సిద్ధాంతాలు రాద్ధాంతాలు లేవు. ఏది చేసినా విశ్వాసంతో ప్రారంభిస్తాం. విశ్వాసంతో అరణ్యంలో అడుగుపెట్టిన, ఎడారిలో అడుగుపెట్టిన ఆ ఎడారి ఏదేనులాగా దేవుడు మారుస్తాడు. విశ్వాసానికి కర్త ఆయన మీదే మా విశ్వాసం. అలా నీతిపరుడుగా లోకంతో ఎక్కడ రాజీ పడలేని మొర్దెకైలాగా బ్రతుకు. నీ కష్టదినాలు పోగొట్టే సమయం దేవుడు సిద్ధపరిచాడు. నంబర్ 1 మొరపెట్టు, నంబర్ 2 కనిపెట్టు, నంబర్ 3 నీతి విలువలు కోల్పోకు. ఈ మూడు నువ్వు చేయగలిగితే, విన్నారా? మొరపెట్టు, కనిపెట్టు, నీతిని పోగొట్టుకోకు, నీతిని గట్టిగా పట్టుకో. నేనంట ఒక దినం సిద్ధపరిచాడు. నీ కష్ట దినాలు పోగొట్టి నీ బ్రతుకులో తప్పకుండా దేవుడు నెమ్మది దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను, ఏకీభవిస్తారా? ఏ కష్టంలో ఏ శ్రమలో మీరున్నారో ఒక చిన్న ప్రార్థన చేస్తా, నాతో ఏకీభవించండి. తండ్రి, ఈ ఉదయం మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలకై స్తోత్రాలు. మా కష్ట దినాన్ని పోగొట్టి మా బ్రతుకులో నెమ్మది దయచేసే దేవుడు అయ్యా, మాతో మీరు మాట్లాడిన ఈ శ్రేష్టమైన మాటలకై స్తోత్రాలు.
ఈ వాక్యం విన్న ఒక్కొక్క బిడ్డ జీవితంలో ఎవరు ఏ కష్ట దినాలు అనుభవిస్తూ వాక్యం వింటున్నారో, రోగాన్ని బట్టి, అప్పులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, ఆత్మీయ కొదువులను బట్టి ఎవరు ఏ కష్ట స్థితిని అనుభవిస్తున్నారో ప్రార్థన చేస్తుండగా ఇప్పుడే ఈ గడియలోనే యేసు క్రీస్తు అధికారం కలిగిన నామం పేరిట ఈ బిడ్డల కష్టదినాలు మీరు పోగొట్టుదురుగాక. కష్టదినాల నుంచి నీ ప్రజలకు విడుదల దయచేయుదురుగాక. నెమ్మదితో బ్రతికే దినాలు వరంగా మీరు ప్రసాదించుదురుగాక. సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొందియున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you, thank you. ఈరోజు 7 గంటలకి సాయంత్రం లైవ్ అందించబడుతుంది కొత్తపేట ప్రాంతం నుంచి. తప్పకుండా వీక్షించండి. అనేకులకు ఈ వర్తమానం షేర్ చేయండి. Thank you.